ఈ కథ నేను రాయడానికి కన్నా ముందు నాకు ఈ ఐడియా ఇచ్చింది తనికెళ్ళ భరణి గారు. రెండు వేల పద్నాలుగులో ఒక ఒక చే ఎవరో ఒకరు మాట్లాడితే సరే ఇమ్మీడియట్గా ఆయన దగ్గరికి రావడం అంతా చేసిన తర్వాత ఒక ఆరు నెలలు ఎనిమిది నెలలు ఆయనతో ట్రావెల్ అయినప్పుడు నేను మిగతా రైటర్స్ని పిలిపి, స్టోరీ బోర్డ్ ఆర్టిస్ట్ని లాస్ ఏంజలీస్ పిలిపించి రీసెర్చ్ చేసి చాలా డ్రాయింగ్స్ అప్పుడే గీయడం మొదలెట్టాను టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఆ టైంలో. ఒకరోజు భరణి గారు కూర్చోబెట్టి, విష్ణు నీకు రెండు మూడు కోట్లు ఇచ్చావంటే నేను ఒక సినిమా తీస్తా, కానీ నువ్వు అనుకున్న స్పాన్లో నేను తినా, I'm not the right director, కథ ఇచ్చేస్తాను తీసుకో అన్నారు. ఈరోజు మీరు చూసే కన్నప్ప ఆయన ఇచ్చిన ఐడియా అండ్ వన్ సీన్ ఆయన ఇచ్చిన, మిగతాదంతా నేను రాసుకున్న కథ. కన్నప్ప అంత సినిమా చూసిన తర్వాత చప్పట్లు కొట్టచ్చేమో, బట్ the thing is, నేను ఈ సినిమా చేసేటప్పుడు శివభక్తుడిని కాదు. మా నాన్నగారు శివుడు వరాన పుట్టానని పుట్టారని మా తాత నానమ్మ నమ్ముతారు, మా ఇంట్లో వాళ్ళందరూ నమ్ముతాం. మా నాన్నమ్మకి గర్భం నిలవనప్పుడు రెండు మూడు సార్లు అక్కడ ఏర్పేడు దగ్గర శ్రీకాళహస్తి పక్కన ఏర్పేడు అని ఒకరు ఉంది, అక్కడ బతినేకొండ అని శివుడు అంశం అని నమ్ముతారు. పిల్లలు పుట్టిన వాళ్ళకి అక్కడికి వెళ్ళి దండం పెట్టుకుంటే పిల్లలు పుడతారని. మా నానమ్మ తాత అక్కడికి వెళ్ళి దండం పెట్టుకుంటే మా నాన్నగారు పుట్టారని నమ్ముతారు. అండ్ ఈ సినిమా ప్రయాణంలో కథ రాసేటప్పుడు అంతా ఓకే, కానీ నేను రోజు హనుమాన్ చాలీసా చదువు చదువుతూ ఉంటాను, ఆంజనేయ స్వామి భక్తుడిని నేను. ఈ కన్నప్ప ప్రయాణంలో నేను శివభక్తుడుగా విపరీతంగా నేను మునిగిపోయి ఉన్నాను శివుడిలో. ఎందుకు ఏంటి అని అడిగారంటే I don't have a reason. ఈ జ్యోతిర్లింగాల యాత్రలు మొదలుపెట్టడానికి మొదలుపెట్టిన తర్వాత నా లైఫ్లో ఇప్పుడు ఓన్లీ పాజిటివిటీ అయి చూస్తున్నాను. నెగిటివిటీ అఫ్కోర్స్ నాకు టెన్షన్స్, వర్క్ ప్రెషర్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ అవన్నీ ఆనట్ల ఈ శివలీల ముందు. సో I give it, ఇదంతా శివలీలే అనిపిస్తుంది. అండ్ ఇది నటుడుగా ఇది తిరిగి నా అరంగేట్రం అని అనొచ్చు నేను. One sentence, this is what it is, my first movie.
అంటే ఆ, రుద్ర క్యారెక్టర్ మీద మేము ఎంతవరకు ఎక్స్పెక్టేషన్స్ పెంచుకోవచ్చు? ఎందుకంటే ప్రభాస్ గారి ఇమేజ్ అనేది ఆ, ఇప్పుడు వరల్డ్ వైడ్ ఉంది. ఆ, మాకు రుద్ర క్యారెక్టర్ స్క్రీన్ మీద కనిపించినప్పుడు థియేటర్ రెస్పాన్స్ మీరు మీరు విట్నెస్ చేస్తుంటారు. సో మేము ఎంతవరకు ఆ, రుద్ర క్యారెక్టర్ మీద ఎక్స్పెక్టేషన్స్ ఉంచుకోవచ్చు?
మీరు ఎంత హైగా ఉంచుకోవాలనుకుంటున్నారో ఉంచుకోండి, and it live up to that.
ఎందుకంటే ఏప్రిల్ ఇరవై ఐదో తేదీన మీరు సినిమా చూసి నేను చెప్పింది కానీ అబద్ధం అయితే ఇంక మీరు నా మాట నమ్మరు. You will see a different Prabhas and you will love the performance what he's done.
Sir, శివుడాజ్ఞ లేనిదే చీమ కుట్టదు అంటారు. సో ఇది ఒక భక్ దైవ సంకల్పంలా అనిపిస్తుంది మీకు ఈ సినిమా. సో ఈ ఈ సినిమాలో గొప్ప యాక్టర్లు కూడా ఉన్నారు, మోహన్ లాల్ గారు, అక్షయ్ కుమార్. కథ రాయడం ఒక ఎత్తు అయితే వీళ్ళందరిని ఒప్పించడం ఎలా అయింది?
సి వీళ్ళందరినీ ఒప్పించడం, ఆ, వీళ్ళందరూ ఒప్పుకునేది కూడా మెయిన్ రీజన్ నా సోదరుడు ప్రభాస్ అయినా, మోహన్ లాల్ గారైనా, ఆ, శరత్ కుమార్ గారైనా, ప్రభుదేవ గారు మూడు పాటలు కొరియోగ్రాఫ్ చేయడానికైనా, అక్షయ్ కుమార్ గారైనా, ఓన్ ఓన్లీ because మా నాన్నగారి పైన ఉన్న గౌరవం, ప్రేమతోనే. I wish I can take the credit, but no, వాళ్ళందరూ ఆయన పైన ఉన్న గౌరవంతో చేశారు ఇది.
ఇంతమంది గొప్ప యాక్టర్లని ఎలా స్క్రీన్ మీద సర్దుబాటు చేశారండి?
స్క్రీన్ మీద సర్దుబాటు చేసేది నాకు చాలా సులభం అయిందండి. ఇప్పుడు పోస్టర్స్ పైన సర్దుబాటు చేసేది చాలా టెన్షన్గా ఉంది. So you will love it. Everybody's got their own importance. And మీరు సినిమా చూసినప్పుడు నిరాశగా అయితే మాత్రం ఎవరి క్యారెక్టర్ పైన ఉండదు. ఇంకా ఎక్కువ ఉంటే బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉండింది ఉండేదేమో అని అనిపిస్తుంది మీకు.
Thank you అండి.
విష్ణు గారు, సరే sir, Kannappa movie ముందు విష్ణు గారు ఏంటి, కన్నప్ప తర్వాత what you have change according to the human being?
Sir, yes yes brother.
So what are the changes you have seen మీలో మీకు ఏమన్నా?
పేషెన్స్ అండ్ పాజిటివిటీ, ఈ రెండు మాత్రం నాకు ఇమ్మెన్స్గా వచ్చాయి. This is this what Kannappa did to me.
Super sir. And conversation చూసుకుంటే మీకు ప్రభాస్ గారికి ఉండొచ్చు, మీకు మోహన్ లాల్ గారికి, బట్ ఆ కన్వర్జేషన్స్ ఇంపాక్ట్ ఎంతవరకు అంటే ఆ, తిన్నడు ట్రాన్స్ఫర్మేషన్ టు కన్నప్ప అనేది క్లియర్గా తెలుస్తుంది కన్నప్ప అనే కాన్సెప్ట్. సో దీంట్లో what are the action sequences done most in the film? So action వల్ల అంటే మా భక్తుడిని చూపిస్తున్నారా, వారియర్ని చూపిస్తున్నారా, ఏంటి చేంజెస్?
సి Dhurjati గారు రాసిన ఆ, కథలో అయినా, ఆయన పోయంలో అయినా, మిగతా ఆ, కన్నప్ప గురించి రాసినప్పుడు ఒక ఆటవికుడు శివుడు భక్తుడయ్యాడు అని రాశారు. కానీ అతను ఒక నాస్తికుడు, ఒక నాస్తికుడు దేవుడు భక్తుడయ్యాడు. నాస్తికుడుగా ఎందుకు మా ఉన్నాడు అతను అనేది ఎవరూ విడమరిచి చెప్పలేదు. దీనికి ముందు వచ్చిన కన్నప్పలు కూడా అవి ఆ, ఒక్కొక్క రైటర్కి అనిపించింది రాశారు వాళ్ళు. బట్ అందరికీ మూలం వచ్చి ధూర్జటి రాసిందే, ఆ మహాకవి రాసిందే మూలం. దాన్ని బేస్ చేసే మనం ఇవన్నీ ఆ, చేసాం. And yeah, you know it's my version of atheist warrior who becomes Lord Shiva's greatest devotee.
Vishnu గారు నమస్తే అండి, వీణా.
నమస్కారం.
సో నైన్టీన్ సెవెంటీ సిక్స్లో భక్త కన్నప్ప వచ్చింది. ఇప్పటికీ మహాశివరాత్రి కానీ శివరాత్రి ఇలాంటి టైమ్స్లో మాకు అందరికీ ఆ మూవీ వస్తుంది. ఆ మూవీకి ఈ మూవీకి ఉన్న కంపారిజన్ లెవెల్లో స్టోరీ అయితే మారదు, యాక్చువల్గా అదే స్టోరీ ఉంటుంది. దీంట్లో ఏమేం చేంజెస్ చేశారు?
కన్న ఒక నాస్తికుడు దేవుడు భక్తుడు భక్తుడయ్యాడు. దేవుడు ద- అతన్ని పరీక్షించాడు. క- క- ఆ పరీక్షలో ఇతను కనుదీసి ఇచ్చాడు. శివుడు ప్రత్యక్షమయ్యాడు, మోక్షం ఇచ్చాడు. ఇదే కథ. ఇది ఎవరు మార్చలేరు. కానీ దే- ఆ లాస్ట్ ఇరవై నిమిషాలు తప్ప, లింగంలో నుంచి క- ర- క- రక్తం వచ్చేది, వీడు కనుదీసి ఇచ్చేది తప్ప, వీడు దేవుడికి ఎలాగ అభిషేకం చేశాడు తప్ప, మిగతా అంతా దీనికి ముందు వచ్చిన సినిమాలు కూడా కల్పితమే. దీనికి ముందు ఒక నైన్టీన్ సెవెంటీ సిక్స్లోనే రాలా. నైన్టీన్ థర్టీ ఎయిట్లో కన్నప్ప నాయనార్ అని ఒక తమిళ సినిమా వచ్చింది. అది సైలెంట్ సినిమా, అది మన దగ్గర ప్రింట్ లేదు. దాని తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో one of the greatest legendary actors Kannada Raj Kumar గారు అరంగేట్రం, కన్నడలోను తెలుగులోను ఇదే సినిమా. కన్నడలో బేదర్ కన్నప్ప, ఆ, తెలుగులో శ్రీకాళహస్తి మహత్యం. అదే సినిమా మళ్ళా హిందీలో తీశారు శివభక్త్ అని. అవన్నీ తర్వాత బేదర్ కన్నప్ప రైట్స్ తీసుకొని నైన్టీన్ సెవెంటీ సిక్స్లో భక్త కన్నప్ప అని చేసి వాళ్ళు కావాల్సిన మార్పులు చేర్పులు చేసుకొని, దాని తర్వాత nineteen eighty six eighty eight ఆ టైంలో రాజ్ కుమార్ గారు శివుడుగాను, ఆ, శివరాజ్ కుమార్ గారు కన్నప్పగాను సినిమా వచ్చింది. సో ఇన్ని వర్షన్స్ ఉన్నాయి. ఆ నైన్టీన్ ఎయిటీస్ వర్షన్లో అయితే టోటలీ డిఫరెంట్ స్టోరీ. సో ఎవరు కల్పితం వాళ్ళది. The same way we have done our story.
So అందులో కృష్ణంరాజు గారు భక్త కన్నప్పగా చేశారు ఆ వర్షన్లో చూసుకున్నట్లయితే. ఈ వర్షన్లో ప్రభాస్ రాజు గారు రుద్రగా వస్తున్నారు. సో ఆ క్యారెక్టర్ ఎలివేషన్ ఎలా ఉండబోతోంది?
ఆయన ఉన్న స్టేచర్ తగ్గట్టు ఉంటుంది ఆయన ఎలివేషన్.
విష్ణు గారు, విష్ణు గారు, విష్ణు గారు ఇక్కడ సార్, ఇక్కడ here.
Sorry sorry sorry.
It's okay sir. Sir, movie చూస్తే చాలా లార్జ్ స్కేల్ ఉంది. అంటే అందరూ అన్ని లాంగ్వేజెస్ నుంచి పెద్ద పెద్ద స్టార్స్ అందరూ ఉన్నారు. డివోషనల్గా పక్కన పెడితే కనుక, సో కమర్షియల్ మూవీ తీస్తే బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే కనుక ఇంతకన్నా బెటర్గా మీరు తీయగలరు. So two thousand fifteen two thousand fifteen నుంచి మీరు ఈ స్టోరీ డెవలప్ చేస్తున్నారని చెప్పి చెప్పారు. సో హెవీ బడ్జెట్ మూవీ తీస్తున్నారు. ఫస్ట్ మీరు మోహన్ బాబు గారికి చెప్పినప్పుడు ఆయన రియాక్షన్ ఏంటి? సో డివోషనల్గా ఇంత పెద్ద బడ్జెట్ పెట్టి తీయడం అనేది నాకు తెలిసినంత వరకు ఇదే ఫస్ట్ మూవీ అని నేను అనుకుంటున్నాను.
సో మీరు ఏమంటారు అసలు ఫస్ట్ బడ్జెట్ విషయం వచ్చినప్పుడు కానీ ఇంతమందిని తీసుకొని చేస్తున్నారు, అన్ని లాంగ్వేజెస్ పెద్ద పెద్ద ప్యాడింగ్ ఆర్టిస్టులు ఉన్నారు, సో ఏమన్నా ఆలోచించారా బిజినెస్ పరంగా ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అని?
సి, నా మార్కెట్కి ఈ బిజినెస్ నేను ఒక్కడినే కానీ ఈ సినిమాని లోడ్ చేస్తుంటే అయ్యేది కాదు. అందుకే ఇన్ని సంవత్సరాలు నేను దాన్ని పక్కన పెట్టి డెవలప్ చేసుకుంటూ, లొకేషన్స్ చూసుకుంటూ, ఆ శివుడు ఆజ్ఞ ఉన్నప్పుడు నేను కథ రా you know షూటింగ్కి వెళ్దామని ప్రిపేర్ ప్రిపేర్ అవుతూనే ఉన్నాను. అవకాశం వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా ఎక్కేయచ్చు కదా అని. సో కాన్స్టెంట్గా వర్క్ చేస్తూ వర్క్ చేస్తూను ఇది ఇప్పుడు కూడా రావడానికి కారణం నాన్నగారే. ఆ కథ ఈ కథ ఎందుకు ఎన్నో రోజులుగా పనిచేస్తున్నా కదా, దీన్ని ఎక్కించాను సినిమా తెరపైకి ఆయన ఆయన ఆశీస్సులతోనే నేను ఇది ముందుకు తీసుకురావడం జరిగింది. అఫ్కోర్స్ బడ్జెట్ అనేదా మేము అనుకున్న బడ్జెట్ కన్నా కొంచెం ఎక్కువే అయింది. But my request is don't look at the budget of the movie, look at the scale of the movie, look at the story, look at the message the story gives. ఐదు వందల కోట్లు పెట్టి తీసిన సినిమా ఐదు వేల కోట్లు చేయకపోవచ్చు కథ బాగాలేకపోతే. అదే ఐదు కోట్లల్లో చేసిన సినిమా కథ అద్భుతంగా ఉంటే ఐదు వందల కోట్లు కూడా చేస్తాయి. That's the power of story telling. And the first person who will make it possible is the story and then the captain of the movie, the director. They are the main responsible people. Me actors of course add value to it for the openings or whatever, for the performance to enhance it. నాకు బాగా టఫ్గా అనిపించింది రఘుబాబు గారితోనూ బ్రహ్మాజీ గారితోనూ వీళ్ళిద్దరిని ఎలా మా నాన్న దగ్గర కంప్లైంట్ చేయకుండా ఆపాలనుకునింది. నన్ను నాకు ఫిట్టింగ్ పెట్టాడు రఘు అన్న నా నాన్నగారితో. అదొక పెద్ద కథ అది. అది రఘు అన్నని అడిగితేనే చెప్తాడు.
విష్ణు సార్.
సో ఏదైనా ఒక్క సెంటెన్స్ కట్ చేసి దాన్ని వైరల్ చేసి దాన్ని కాంట్రవర్సీ చేయాలనుకుంటే అది పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలు కూడా ఈరోజు they are very smart. They you know కొంచెం కాంట్రవర్సీ అయినా కూడా when they look at the entire video they'll be like, sir, this fellow is unnecessarily making an nuisance అనుకుంటారు అంతే.
డన్. రఘుబాబు గారు.
ఈ సినిమా గురించి ఎవరైనా ట్రోల్ చేశారంటే చెప్తున్నాను ఇప్పుడే, శివుడి ఆగ్రహానికి శాపానికి గురవుతారు, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ ఇది వన్ టు హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరు ఎవరైనా సరే ట్రోల్ చేశారంటే finish. Thank you very much sir. చాలామందికి తెలుసు ఇండస్ట్రీలో కూడా, వెరీ క్లోజెస్ట్ ఫ్యామిలీ. మొదటి నుంచి కూడా మా ఫ్యామిలీకి వాళ్ళ ఫ్యామిలీకి ఉన్న రిలేషను బాగా దగ్గర రిలేషను. అంటే మా నాన్నగారి దగ్గర నుంచి మా అమ్మగారి దగ్గర నుంచి వాళ్ళ ఫ్యామిలీకి మాకు చాలా మంచి సంబంధాలు ఉన్నాయి. చాలా ఆత్మీయత ఉన్న ఫ్యామిలీస్ మేమిద్దరమే. సో సినిమాకి దీనికి సంబంధం లేదు.
చిన్నప్పుడు చిన్నప్పుడు మమ్మల్ని మా నా మాకు మాకు బేబీ సిట్టర్ వచ్చి రఘు అన్నే. అది చాలామందికి తెలియదు. నా మా నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అన్న అన్న చుట్టూ తిరిగేవాళ్ళం.
మా మదరు వాళ్ళ మదరు ఎక్కడికైనా షాపింగ్కో లేదా పని మీద నన్ను లక్ష్మీగను విష్ణుకి మధ్యలో పడుకోబెట్టి నువ్వు చూసుకుంటుండయ్యా అని చెప్పి పంపించేవాళ్ళు. ఓ రెండు మూడు గంటలు అక్కడే ఉండేవాడు అనమాట వాళ్ళని చూసుకుంటూ.
సార్ మీరు వాళ్ళని చూసుకునే వాళ్ళ వాళ్ళిద్దరు మిమ్మల్ని చూసు
విష్ణుని విష్ణు చేతిలో ఎత్తుకున్న ఫోటోలు కూడా నా దగ్గర ఉన్నాయి చిన్నప్పుడు.
అదే సార్
కానీ అయితే ఏంటంటే తను యాక్టర్ అవుతాడని నేను ఎప్పుడూ అనుకోలేదు, నిజంగానే అసలు నెవర్ ఎక్స్పెక్టెడ్. దానికి మించి నేను యాక్టర్ అవుతానని నేను ఎప్పుడు అనుకోలేదు. చాలా యాక్సిడెంటల్.
అదే సార్ ఇందాడ ఇందాడ విష్ణు గారు చెప్తూ కంప్లైంట్స్ అయ్యో అన్నారు కదా, సో ఏంటి విష్ణు గారి గురించి మోహన్ బాబు గారి మీద ఇచ్చిన కంప్లైంట్స్?
అదే ఏం లేదు.
అదే అది నేను చెప్తాను, అది కరెక్ట్గా చెప్తాను, దాని తర్వాత ఎండింగ్ ఆయన ఇస్తాడు. నాకు తగిలింది ఇక్కడ కట్ అయిపోయింది. షూటింగ్ అందరూ ఇంకా almost end of the day, అది ఇంకొక టూ త్రీ అవర్స్ షూటింగ్ ఉండింది. మేము ఒక తొమ్మిది వేల ఎకరాల ఫామ్ని రెంట్కి తీసుకున్నాం ఈ షూటింగ్ చేయడానికి. ఒక మూడు నెలలకు, ఆరు నెలలకు, నాలుగు నెలలకు ఎంతో తీసుకున్నారు. నాన్నగారేమో ఆ ఫామ్లో ఉన్న ఆ ఫార్మర్ ఇంట్లో అది రెంట్కి తీసుకొని అక్కడే ఉన్నారు ఆయన. మేము షూటింగ్ ఫినిష్ చేసి ఆయన ఇల్లు దాటే వెళ్ళాలి. సరే కట్ అయిపోయింది, బ్లీడ్ అవుతుంది. అక్కడ రూల్ ప్రకారం సేఫ్టీ ఆఫీసర్ ఉండాలి, వాళ్ళు వచ్చి go to the hospital immediately, stitches చేయాలి అది ఇదని. సో అక్కడ చేసి లొకేషన్లో ఫస్ట్ బాగా కోపం వచ్చింది, నాపై నాకే కోపం వచ్చింది. ఎందుకంటే bloody you think your నువ్వు పెద్ద స్టంట్ మాస్టరు, స్టంట్ కొరియోగ్రాఫర్ అనుకుంటావు, నువ్వు స్టంట్ మ్యాన్ అనుకుంటావు, నువ్వు ఇది చూసుకోలేదా, నువ్వు it's I felt it was my own mistake. Cameraman ఒక పక్క ఏడుస్తున్నాడు, అందరూ అందరూ ఇదా. నాకు తగిలి దూరంగా రావడం ఫస్ట్ పరిగెత్తుకొని వచ్చింది అన్న. తల్లి తల్లి ఏమైంది ఏమైంది అన్న, ఏం కాలేదన్న ఏం కాలేదు. ఎందుకంటే thirty seconds I was shouting on anger, you know, నాపై నాకు కోపం వచ్చి ఎవరిని దగ్గర రానివ్వలా. అండ్ then మా ఫ్రెండ్ ఉన్నాడు విజయ్, రాలేదు. అరే డ్రోన్కి ఏమైనా అయిందో వెళ్ళి చూడండి రా అన్నాడు. అది తగిలి పడిపోయింది అక్కడ. కెమెరామెన్ పరిగెత్తుకొచ్చారు, అందరూ వచ్చారు. It was bleeding and Sarath Kumar గారు వీళ్ళందరూ వచ్చారు. అక్కడ జూనియర్స్ ఏడవడం మొదలెట్టారు. I wasn't looking at it because I knew బాగా డీప్గా కట్ అయింది. It was వచ్చినప్పుడు I told everybody, నేను Sarath uncle uncle nothing happened uncle, I just go to the hospital అది ఇదని వెనక్కి తిరిగి మళ్ళీ తిరిగి ఎందుకో అందరికీ my request to all of you, దయచేసి నాన్నగారికి చెప్పకండి, do not tell my father, okay, ఆయన కంగారు పడతాడు, వద్దు ప్లీజ్ ఎవరు చెప్పకండి అని అందరికీ చెప్పేసి అందరూ ఓకే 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 అనేసారు. ఓకే అని చెప్పేసి కారు ఎక్కాం. నా ఎందుకు వచ్చిన కూడా అని నా నాకు లక్కీగా ఎందుకు కనిపించదంటే టాటూ వేసుకున్నాం ఫుల్గా, అది ఇక్కడ దాకా టాటూ ఉండింది కాబట్టి అది కవర్ అయి ఉండింది. నాన్నగారు
ఇంకొక ఇంకొక హీరో ఎవరు కూడా ఇంకెవరైనా ఆ సిచ్యువేషన్లో డ్రోను ఎంత ఇంత ఇంతంత బ్లేడ్స్ అండి, ఎంత లావు బ్లేడ్ బ్లేడు ఇంతంత లావు బ్లేడ్ అనమాట, చాలా పెద్దది, ఎంత ఉంటుంది డ్రోన్. అలా పెద్ద షాటు అలా టర్న్ టర్న్ తిరిగి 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 వచ్చి జస్ట్ ఆ ఎండ్లో ఇట్లా వెళ్ళిపోయి ఇలా ఈ పక్క నుంచి వెళ్ళాలి. అది కొంచెం రాంగ్గా అతను ఆపరేట్ చేశాడు. జస్ట్ ఇక్కడ కట్ అయింది సార్, మాకు కూడా తెలియదు, ఎందుకంటే దాని లాంగ్లో ఉన్న ఆర్టిస్టులు అందరూ దాదాపు ఒక ముప్పై ఎకరాల ఓపెన్ మైదానం అది. తగిలింది, తగిలింది, డ్రోన్ కింద పడిపోయింది. అని పెద్దగా అరిచేశాడు, మాకు అర్థం కాలేదు అసలు, మాకు బ్రెయిన్ బ్లాంక్ అయిపోయింది. చూస్తే బ్లడ్ అలా కారుతా ఉంది, అలా తిరుగుతున్నాడు, ఇలా మొత్తం గ్రౌండ్ అంతా తిరుగుతున్నాడు ఇలాగ. ఏంటి ఏంటి అనేది డ్రోన్ కింద పడిపోయి డెఫినెట్ తగిలింది కదా అని మొత్తం అందరికీ మొత్తం యూనిట్ మొత్తం స్టన్ అయిపోయి చూస్తున్నాం. కానీ ఇంత లోతు దిగిపోయిందండి ఇక్కడ. అయినా కూడా టెన్ మినిట్స్లో మొత్తం అలా ఫస్ట్ ఎయిడ్ చేసుకుని ready ready shot ready shot ready అన్నాడు తను. అంత అంటే ఇది నేను ఇంతమందిలో చెప్తున్నానంటే ఓపెన్గా తను చేసిన దీనికి పెట్టిన ఎఫర్ట్, ఈ సినిమాకి పెట్టిన ఎఫర్ట్ గురించి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాను అంతే.
నేను కథ కంప్లీట్ చేస్తున్నాను. అయిపోయింది, అందరూ వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళిపోమన్నారు, సేఫ్టీ ఆఫీసర్ వెళ్ళారు, అది ఇది. నాన్నగారి ఎందుకో డౌట్ వచ్చి వెళ్ళేటప్పుడు రే కారు మాత్రం నాన్నగారి ఇంటి దగ్గర ఆపండి అన్న. ఆపి లోపలికి వెళ్ళి, నాన్న నాకు ఒక టూ అవర్స్ ముందే ప్యాకప్ అయిపోయింది, నేను రూమ్కి వెళ్తాను, నాకు ఇంకేదో రేపటి రిహర్సల్స్ చేసుకోవాలి అది, కాసేపు కూర్చొని వెళ్ళరా, ఎందుకు అంత తొందరగా వెళ్ళిపోతున్నాను, లేదు నేను వెళ్ళొస్తాను అని కారు ఎక్కి నేను వచ్చేసాను. హాస్పిటల్కి వెళ్ళాం, పోలీస్ కేసు అది ఇది అన్నారు. సరే ఎందుకు వచ్చింది ఇది, మళ్ళీ అంతా క్లీన్ చేసుకున్నాం, స్టిచెస్ వేసేసుకున్నారు, అంతా అయింది. క్లీన్ చేసుకుని కూర్చోన్నా. యూనిట్లో అందరూ కొంచెం కంగారు పడున్నారు, కెమెరామ్యాన్ బాగా డల్ అయిపోయినాడు. So just to give them confidence నేనేం చేశాను, బ్యాండేజ్ చేసుకుని స్టిచెస్ వేసేసుకుని that's it అనేసి భోజనానికి, no no we're all I'm all perfectly fine, అందరం భోజనానికి వెళ్దాం, రేపు morning I'm coming back to shooting at seven o'clock అని చెప్పి మేము ఒక పదిహేను ఇరవై మందిని తీసుకెళ్ళి ఫుడ్ తినేసిన తర్వాత నా పక్కన మా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్, నా బెస్ట్ ఫ్రెండ్ విజయ్, వాడికి ఫోన్, రాత్రి టెన్ అయింది, ఆ టైంకి నాన్నగారు చేయరు. ఏయ్ అంకుల్ రా అన్నాడు. నాకు ఇదేదో తేడాగా ఉందని ఫోన్ తీసి, నానా మీరందరూ అంత పెద్దోళ్ళు అయిపోయారా మీరందరూ అన్నాడు. నేను ఏమైంది నాన్న, ఎలా ఉంది చెయ్యి అన్నాడు. నేను చెయ్యి బాగానే ఉందన్న, ఏం తగలనా, చిన్నవి నాన్న, రేపు మార్నింగ్ నేను లొకేషన్కి వస్తాను మీరు చూడండి నాన్న, ఏం లేదు నాన్న. ఇంకా ఆయన నన్ను తిట్టకుండా ఆయన కొంచెం అలిగి ఫోన్ కట్ చేశాడు. ఇంకా నాకు ఎవరు చెప్పారు, నాకు తెలియాలి ఎవరు చెప్పారు అసలు, నాన్నకి ఎవరు చెప్పారు అది ఇదని. అంటే ఎయిట్ దాకా రఘువన్ ఓపిక పెట్టాడు, ఎయిట్ తర్వాత జనంగా అన్న ఎవరికి లెక్క చేయడు అని అర్థమయ్యే వాళ్ళకి అర్థం అవుతాయి. ఏ అన్న తొమ్మిదిన్నరకి తొమ్మిది నలభై ఐదుకి నాన్నకు ఫోన్ చేసి, అంకుల్ విష్ణుకి ఏం కాలా బాగున్నాడు అంకుల్ అన్నాడు. విష్ణుకి ఏం కాలా ఏమైంది చెప్పు అన్నాడు. అంకుల్ ఇలా జరిగింది అంకుల్ అని ఏడ్చేశాడు అన్న. ఇంకంతే, మరుసటి రోజు ఏడు గంటలకి I had to go, లేకపోతే అక్కడ ఆరు వందల మంది వెయిటింగ్ అంతా ఉండింది. వెళ్ళి మా మేకప్ వేసుకుని సెవెన్కి అంతా వెళ్ళే లోపల నాన్నగారు అక్కడ నిలబడి ఆల్రెడీ యూనిట్ అందరు క్లాస్ పీకుతూ ఉన్నాడు. లేదు నాన్న అంతా ఓకే నాన్న అంతా అయిందని. సో ఆ ఘనత రఘు అందే. భయం, చాలా భయం ఎక్కిచ్చేస్తాడు.
అంటే అంటే నా నాకు ఫస్ట్ అది కాదు, కానీ నాకెందుకో మనసు సరిగా లేదు, చాలా ఫీల్ అవుతున్నాను నేను, అదే మూడ్లో ఉండిపోయాను, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇక మామూలుగా జస్ట్ ఊరికే క్యాజువల్గా చేశాను, అంకుల్కి చేద్దాం చేస్తే ఏరా అన్నారు. నైన్ థర్టీకి అప్పుడు కానీ ఇల్లుకి పడుకుంటారు కదా, ఏరా ఇలా జరిగితే నాకెందుకు నువ్వు చెప్పలేదు అని అంటారేమో ఒకవేళ పొద్దున్నే అని కాదు, కానీ నాకెందుకో ఆ మనసులో కొట్టేస్తుంది త్రీ అవర్స్ నుంచి. చెప్పేశాను అంకుల్కి ఏమని, అబ్బాయి ఏం జరగలేదు అంకుల్, మీరు హ్యాపీగా పడుకోండి, నో ఇష్యూ అట్ ఆల్, పొద్దున్న షూటింగ్ కూడా వచ్చేస్తున్నాడు అని. ఎవరికి ఏమైందని అడిగాడు. ఇదేంటి బాబు మొత్తం టోటల్గా మొత్తం రివర్స్ వచ్చేసేది ఉందనుకొని, అవే ఏం లేదు అంకుల్ జస్ట్ ఊరికే జస్ట్ గీసుకుంది అంతే అని, నిజం చెప్పరా అని చెప్పేశాను మొత్తం క్లియర్గా. ఇంకా అప్పటికప్పుడు మళ్ళీ ఫోన్ చేసి ఏంటంటే లేదు సబ్సైడ్ చేశారు అంకుల్. అలా ఈ సినిమాలో ఒకటి కాదండి, మెయిన్ చలి, న్యూజిలాండ్లో చలి. ఎందుకు చాలామంది అన్నారు న్యూజిలాండ్ దాకా ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది యూనిట్, ఇక్కడ లేవా, ఆంధ్రప్రదేశ్లో లేవా, కర్ణాటకలో లేవా, కేరళలో లేవా, తమిళనాడులో లేవా అని అడిగారు చాలామంది. న్యూజిలాండ్ దాకా ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అబ్రాడ్ కంట్రీకి, రెండు వందల యాభై మంది మూడు వందల మంది యూనిట్ని తీసుకొని అందరికీ అక్కడ దాదాపు నాలుగు నెలలు షూటింగు, సెకండ్ షెడ్యూల్ ఒక రెండు నెలలు షూటింగు, ఆరు నెలలు ఆల్మోస్ట్. ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, అన్ని రోజులు ఎందుకు షూట్ చేయాల్సి వచ్చింది, ప్రతి వాళ్ళకి ఒక ప్రశ్నగా మిగిలిపోయింది. అంతకంటే మించి ప్రభాస్ గారు చేస్తున్నారా, ఆయన ఒప్పుకున్నారా, నిజంగానే వస్తున్నారా షూటింగ్కి, ఇలాంటి క్వశ్చన్స్ ఎన్నో ఈ సినిమాకి. కానీ ఇందాక తను చెప్పినట్టు ఈ సినిమాకి ఒక్కరే ఒక్కరు, that is doctor Mohan Babu గారు. ఆయన ఆయన శ్రమ, ఆయన కృషి, ఆయన పట్టుదల ఇవన్నీ కలిసి వెరసి తను విష్ణుబాబు ఆయన పడిన కష్టం. ఈ సినిమాని ఓన్లీ హీరో కాదండి ఈ సినిమాకి, ఈ సినిమాని ఈవేళ ఈరోజు ఈ తెరకెక్కించడానికి ఈ రేంజ్కి తీసుకురావడానికి కారణం, నిన్న మొన్నటిదాకా మొత్తం గ్రాఫిక్స్ మొత్తం టోటల్గా వర్క్ అంతా దుబాయ్లోనే చేశారు. దాదాపు six London London Dubai six months అక్కడికి ఇక్కడికి ఇక్కడికి అక్కడికి అక్కడికి ఇక్కడికి తిరుగుతూనే ఉన్నారు. సో అంత అంటే చిన్న చిన్న ఇవన్నీ నేను చెప్పేవన్నీ చాలా చిన్న చిన్నవండి. ఇంతమంది ఆర్టిస్టులు అండి, ఒకళ్ళ ఇద్దరు ఈ సినిమాకి చెప్పండి మీరు. రెబల్ స్టార్ ప్రభాస్ గారి దగ్గర నుంచి మోహన్ లాల్ గారు, అక్షయ్ కుమార్ గారు, కాజల్ గారు, సరే డాక్టర్ మోహన్ బాబు గారు ఈ సినిమా సంబంధించి మన సినిమా, కొత్త మన సొంత సినిమా. ఇక ముఖేష్ ఋషి గారు, దేవరాజు గారు, బ్రహ్మాజీ గారు, కౌశల్ గారు, నేను, మొత్తం అందరూ, ఇక లేడీస్ మొత్తం ఎంతమంది అండి, ఒకళ్ళ ఇద్దర, ఇంతమంది ఆర్టిస్టులు, పెద్ద పెద్ద ఆర్టిస్టులు డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి న్యూజిలాండ్ దాకా తీసుకొచ్చి అక్కడ ఆ చలిలో ప్రతిరోజు ఐదున్నరకి ఏకుజాను లేచి ప్రతి ఒక్కళ్ళు మేకప్ వేసుకొని చూశారు కదా గెటప్లు, అయినా కూడా ఆ చలిలో లేచి ఏడు గంటలు ఫస్ట్ షాట్ తీశారు. ఫస్ట్ షాట్ తీయడానికి కారణం ఎవరంటే కేవలం మోహన్ బాబు గారే. ఆయన మీద ఉన్న అభిమానం కావచ్చు, భయం కావచ్చు, గౌరవం కావచ్చు, అంత కష్టపడింది.
మొత్తం నువ్వు చెప్పేస్తే మాకు చెప్పడానికి ఏముండదు. ఇంకా మేము వెళ్తాం, వెళ్ళండి, ఆయనతో మాట్లాడుకోండి.
అలాగే మన తె-, మన మన తెలుగు డైరెక్టర్ గారు కాదు అయినా కూడా ఈ సినిమాని, భక్త కన్నప్ప సినిమాని, ఈ సినిమాని ఒక రేంజ్లో తీసుకురావడానికి కారణం డైరెక్టర్ ముఖేష్ గారు. ఎంత వాళ్ళు పడి ఒక్కొక్కళ్ళు కాదు సార్, దీనిలో టెక్నీషియన్స్, ఆర్టిస్టులు మొత్తం కూడా. ఇక నేను మళ్ళీ మొత్తం చెప్పానంటే ఇంకా నాకేముంది బ్యాలెన్స్ అంటాడు బ్రహ్మాజీ అదే.
ఇంకేముంది మొత్తం అయిపోయి అవగొట్టేసావు.
So anyway I wish the film to be blockbuster hundred.
Thank you very much. అందరికీ మీకు కావాల్సిన Information వచ్చేసింది కాబట్టి.
ఒకటే లాస్ట్లో ఒక ఒక మాట చెప్పి ఫినిష్ చేస్తా. ఈ సినిమా సంబంధించి, ఈ సినిమా సంబంధించి భక్త కన్నప్ప సినిమా సం-, కన్నప్ప సినిమా సంబంధించి కన్నప్పకు ముందు, కన్నప్ప తర్వాత Vishnubabu.
This is a huge responsibility. మన చరిత్ర అది ఒళ్ళు దగ్గర పెట్టుకొని భక్తితో షూట్ చేసాం మేము. బడ్జెట్ ప్రకారం మూవీ వెళ్ళలేదండి అంతా. ఆ, ఇంకా దిగేసాం, let's show a phenomenal story అనుకుని దీంతో వెళ్ళిపోయాం.
ప్రభాస్ గారు మీరు స్క్రీన్ అంటే డెఫినెట్గా ఆయన హైట్, మీ హైట్ సేమ్ హైట్ అండ్ ఒక స్క్రీన్ షేర్ చేసుకోవడం అనేది, సో డెఫినెట్గా చేసినప్పుడు యాక్షన్ రియాక్షన్ అనేది కూడా ఉంటుంది కదా, సో దాని గురించి ఆ experience.
The acting was normal for me for Prabhas. Prabhas ఒక లెజెండ్గా మారడానికి టైం పడుతుంది. ప్ర మోహన్ లాల్ గారు ఒక లెజెండ్, ఎందుకంటే అఫ్ కోర్స్ ఆయన time frame and over time will make Prabhas a legend and I'm confident of that. But అన్నిటికన్నా ముఖ్యం, ప్రభాస్ ఈ సినిమా ఒప్పుకొని చేసిన దానికి నేను అతనికి రుణపడి ఉన్నాను. It's gonna be something phenomenal. కథ మాత్రం చెప్పేస్తున్నాను ట్రైలర్లో, సో you can expect. ఐదో తేదీ మేము రిలీజ్ చేయాలనుకుంటున్నాం. దుబాయ్లో ఈవెంట్ జరుగుతుంది. సో మోహన్ లాల్ గారు మేమందరం ఈవెంట్కి వెళ్తున్నాం. That will be ఆ ట్రైలర్ చూసినప్పుడు మీకు కథ తెలిసిపోద్ది. సో చాలామంది డిబేట్ జరిగింది మాకు, ఏంటి ఏం చేయాలి, మళ్ళీ ఇలా టీజర్స్ లాగా టీజ్ చేయాలా, కథ చెప్పాలి.
బట్ దాంట్లో ఓపెన్ చేసి చెప్పేస్తున్నాం మేము కథని. So you will know this is what, ఓహో ఈ ఈ టోన్ తీసుకొని వెళ్తున్నారని మీకు అర్థం అవుతుంది. ఇప్పుడు హిందీలో నా సినిమా చూడాలంటే కంటెంటే అనుకోండి, కానీ ఒక అటెన్షన్ కోసం ఒక బలం కావాలని అక్షయ్ కుమార్ గారిని తీసుకోవడం జరిగింది. అండ్ అఫ్కోర్స్ మోహన్ లాల్ గారిని purely because that character demanded a great actor, and I think only Mohan Lal garu could have done justice to that. Mahabharatam చూస్తే ఈ రోజుటికి ఇప్పుడు అర్పిత్ రంకా అన్నప్పుడు ఆ దుర్యోధనగా చేశాడంటే అందరికీ ఒక ఎక్సైట్మెంట్ ఉంది. వీళ్ళందరూ చిన్నవాళ్ళు, గాంధారి చేసిన ఆవిడకి ఒక వంద మంది బిడ్డలకి తల్లిగా చేసిన ఆవిడ ఆ క్యారెక్టర్ చేసేటప్పుడు పదిహేడు సంవత్సరాలు ఆవిడకి. ఆ నటుల చేత ఒక అద్భుతంగా నటించి వాళ్ళతో చేయించి అంత పెద్ద సూపర్ హిట్ తీసిన ముఖేష్ గారికైనా ముఖేష్ గారి కన్నా మన పౌరాణికం ఇచ్చేసేది ఇంకెవరు బెటర్ అనుకొని ఆయన దగ్గరికి, ఎందుకంటే ఇది శివుడు పైన కథ. మా నాన్నగారు చాలా క్రిటికల్గా ఉంటారండి with what we act. He's very very critical. ఆయన ఇచ్చిన నాకు ఇచ్చిన నాకు ఎప్పుడూ ఆయన బాగా చేసావు అంతే అంతవరకే అంటారు. Is a very traditional father, మీకు తెలిసిందే. నాకున్న గ్రేటెస్ట్ కాంప్లిమెంట్ ఆయన దగ్గర నుంచి వచ్చింది, ఆయన రష్ అంతా ఎడిట్ అయిపోయి అంతా చూసిన తర్వాత, ఒరే నేను ఎన్నోసార్లు రష్ చూసాను, ఇప్పుడు ఫుల్ సినిమా చూశాను, నాకెందుకో నువ్వు కనిపించట్లేదురా, అక్కడ ఓన్లీ కన్నప్ప కనిపిస్తున్నాడు రా అన్నాడు. I think as an actor coming from a legendary actor, అన్ని విభిన్న పాత్రలు చేసిన ఆయనకి ఆయన సొంత కొడుకుని స్క్రీన్ పైన చూడకుండా క్యారెక్టర్ని చూశాడంటే I think I have done my job well.
ఈ సినిమాలో యాక్చువల్గా కన్నప్ప, భక్త కన్నప్ప సినిమా తీస్తున్నాడని అనగానే విష్ణుకి నేనే ఫోన్ చేసి ఈ సినిమాలో ఏమైనా క్యారెక్టర్ ఉందా, అదేంటి బ్రదర్ తమ్ముడు ఇప్పుడు నువ్వెందుకు యాక్ట్ చే నువ్వు ఎందుకు అడుగుతున్నావు అంటే, లేదు ఈ పర్టికులర్ సినిమాలో నాకు ఎందుకు యాక్ట్ చేయాలని నా కోరిక, శివుడి మీద కన్నప్ప నేను చేయాలని అనుకుంటున్నాను, ఇవ్వా క్యారెక్టర్ అంటే ఎత్తికి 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 మీకు సూటబుల్ క్యారెక్టర్స్ లేవు, లేదు లేదు నేను చేయాలి ఒకసారి ఆలోచించంటే నా కోసం ఒక క్యారెక్టర్ క్రియేట్ చేసి నన్ను తీసుకెళ్ళారు. చాలా thank you. నాకు అంటే ఈ సినిమా ఎందుకు చెప్తున్నానంటే మీకు తెలియదు కాబట్టి, ఇంత గొప్ప సినిమాలో ఒక చిన్న క్యారెక్టర్ వేయడం అనేది నా అదృష్టం. మీకు చాలామంది తెలియదు, సరదాగా సోషల్ మీడియాలో జోకులు వేసుకోవడం, కానీ ఇది అద్భుతమైన సినిమా. డైరెక్టర్ గారు అయితే ఎక్స్ట్రాడినరీగా సినిమా తీశారు. విష్ణు అయితే రఘుబాబు మొత్తం అన్నీ కవర్ చేశాడు, మొత్తం ఒకటి కూడా వదల. కన్నప్ప ముందు కన్నప్ప తర్వాత అంటే నేను నేనే ఎదురుగా ఉండి ఒక సీన్ ఉంది కదా, దేవుడు ఉన్నాడో లేడో దేవుడి గురించి అనే సీను మైండ్ బ్లోయింగ్. మీకు ఇరవై ఐదో తారీఖున వద్దన్నాను, అయినా బలవంతంగా నా పుట్టినరోజు సినిమా రిలీజ్ చేయాలని ట్వంటీ ఫిఫ్త్ రిలీజ్ చేస్తున్నాడు.
ఓ
అది వేరే విషయం, ఆయన ఫోర్స్ చేస్తున్నాడు తప్పు తప్పుకో ఇంకా ఓకే మనవాడికి ఒక హిట్ వస్తే బ్లాక్ బాస్టర్ అని ఓకే అన్నాను.
సార్, ఎన్నో బర్త్డే సార్?
సినిమా ఎయిట్
ఓ ఆ భక్త కన్నప్ప నుంచి ఈ భక్త కన్నప్ప, ఈ కన్నప్ప వరకు జర్నీ.
సీరియస్గా చెప్తున్నాను, నేను ఆ విష్ణు ఫ్యాన్ అయిపోయాను. ఆ రోజంతా మూడు రోజులు ఆ సీన్ చేస్తుంటే, విష్ణు నువ్వు చేసిన సినిమాలు అంతకుముందు వేరు, ఇది వేరు, మైండ్ బ్లోయింగ్ పెర్ఫార్మెన్స్ నేను కళ్ళారు చూశాను, అది మీరు కూడా చూస్తారు. డెఫినెట్గా చాలా చాలా గొప్ప సినిమా ఇది. ఏదో ఏదో కమర్షియల్గా నాలుగు ఫైట్లు సాంగులు అలాంటి సినిమా కాదు. థియేటర్లు తండోపతండాలుగా వస్తారు, అది కన్ఫాము. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, అది శివుడు చేయించాడు పనులు ఇందులో. నేను తను ఎంత కష్టపడ్డాడు చూశాను. నేను నా ఒపీనియన్ మార్చుకున్నాను విష్ణుని చేసి. ఎందుకంటే అక్కడ మూడు యూనిట్లు జరుగుతుంటే ఒక యూనిట్ తనే డైరెక్ట్ చేస్తున్నాడు, షార్ట్ డివిజన్, మిగతా అక్కడ ఏం జరుగుతుందో కనుక్కుంటున్నాడు. మోహన్ లాల్ గారు ఫ్లైట్ టైమింగ్ ఎన్నింటికి ఆయన ఫ్లైట్ వెళ్తుందా లేదో కనుక్కుంటున్నాడు పక్క నుంచి, భోజనాలు వచ్చాయి ఎన్నింటికి వస్తాయని కనుక్కుంటున్నాడు. ఇన్ని మల్టిపుల్ టాస్క్ ఒక ఒక మనిషి చేయగలడా అన్నది ఆశ్చర్యపోయాను నేను యాక్చువల్గా. బ్రహ్మాజీ గారు ఈ లోపల మళ్ళీ మీకు ఏమైనా కావాలి నన్నే అడగండి అంటున్నాడు. ఇంత అంటే అసలు వాళ్ళ స్కూలు వాళ్ళ ఎక్కడ ఎక్స్పీరియన్స్ ఎంతో తెలియదు కానీ నాకు అద్భుతమైన మేనేజ్మెంట్, అలాగే same time hundred percent act చేయడం. ప్రొడ్యూసర్ చూసుకోవచ్చు అవన్నీ, బట్ తనే మొత్తం ఏ టు జెడ్ న్యూజిలాండ్లో అన్ని డిపార్ట్మెంట్ దగ్గర దగ్గర నుంచి ఒక పక్కన హాలీవుడ్ టీము, న్యూజిలాండ్ టీము, ఒకసారి ముంబై టీము, ఇక్కడ లెజెండ్స్ రఘుబాబు గారు లాంటి వాళ్ళని హ్యాండిల్ చేయడం, నైన్ తర్వాత ఆయన హ్యాండిల్ చేయడం చాలా కష్టం. ఫోన్ చేసి నాన్నగారు చెప్పాడు, చూశారు కదా అది నైన్ తొమ్మిది రాత్రి తొమ్మిదింటికి జరిగింది, ఎందుకు మీకు తెలిసే ఉంటుంది. సో ఇలాంటి సో చాలా thanks director గారు, మంచి టీము. మీరు నిజంగా నేను చెప్పిన మాటలు ఇరవై ఐదో తారీఖున ఇరవై ఐదో తారీఖున నా బర్త్డే విషెస్తో పాటు కంగ్రాచులేషన్స్ కూడా చెప్తారు. సో బ్లాక్ బస్టర్ అవుతుంది. Thank you very much.